Kennedy Institute of English Grammar and Spoken English, Tenali. ఈ నెల సాయంత్రం 5:30 గంటలకు లెవెల్ 1, లెవెల్ 2 కోర్సులు ప్రారంభించబడుచున్నవి.
18వ తారీఖు
లెవెల్ 1 కోర్సులో బేసిక్స్, లెవెల్ 2 కోర్సులో ఇంగ్లీష్ గ్రామర్లోని అతి ముఖ్యమైన చాప్టర్స్ బోధించబడును. ఇంగ్లీష్ భాషలో కొంత ప్రవేశం ఉన్నవారు లెవెల్ 2 కోర్సుని అభ్యసించవచ్చు. వివరాలకు BJRK director.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
దుర్మార్గమైన మనిషి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు అతడిని ఓడించేందుకు టీడీపీ, జనసేన పార్టీలు కలిసి పనిచేయాలని కోరారు జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్. సోమవారం సాయంత్రం సంక్రాంతి పండుగ సందర్భంగా వేమూరు నియోజకవర్గం చదలవాడలో ఏర్పాటు చేసిన జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు. తొలుత చక్రాయపాలెం నుండి జన సైనికులు బైక్ ర్యాలీతో మనోహర్కు స్వాగతం పలికారు. చదలవాడ గ్రామానికి చేరుకోగానే మహిళలు మనోహర్కు పూలు జల్లి హారతలిచ్చారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, గ్రామాలలో కనీస వసతులు కల్పించలేని ఈ ప్రభుత్వం రోడ్లకు మరమ్మతులు చేయలేకపోయారంటూ తీవ్రంగా దుయ్యబట్టారు. తాను సభాపతిగా ఉన్నప్పుడు తెనాలి నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి చేశామో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా రాబోయేది జనసేన, టీడీపీ ప్రభుత్వం అని, రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి పరుస్తూ సంక్షేమ కార్యక్రమాలను నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ చెంకు కొంకు లేని జన సైనికుడై పద. పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే.
ఈ రోజున మనం తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంది కేవలం మన రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూసుకుని. ఎందుకంటే ఇంత దుర్మార్గమైన ఆలోచన కలిగిన వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయి ఏ విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా నష్టం జరుగుతుందో, ఏ విధంగా మన బిడ్డలకు ఉపాధి కల్పించలేకపోతున్నామో, ఏ విధంగా కనీసం రోడ్లు వేయడం కాదు కదా, చెడిపోయిన రోడ్లకి కనీసం గుంతలు కూడా పూడ్చలేని ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల నుంచి ఎంత నరకం అనుభవించామో మీ అందరికీ తెలుసు. గతంలో నేను ఒక శాసన సభాపతిగా ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు ఏ విధంగా ఒక మార్పు తీసుకొచ్చాం. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా కనీసం ప్రజలు కోరుకునేది మంచి రహదారులు, మంచినీటి సౌకర్యం, చేతికి పని. ఈ రోజు కనీసం చేతికి పని కల్పించలేని ఈ ప్రభుత్వం రైతుకు కూడా ఆ విధంగానే మోసం కలిగించింది. ఎందుకంటే ప్రతి సందర్భంలో కూడా పంట నష్టం జరిగినప్పుడు, మనకి అనేక సందర్భాల్లో తుఫాన్లు వచ్చినప్పుడు, అధిక వర్షాలు కురిసినప్పుడు ఈ ప్రాంత రైతులు కూడా చాలా నష్టపోయారు. చదలవాడ గ్రామంలో, అదేవిధంగా చక్రాయపాలెంలో, ఇటు పక్కన మనం చూస్తే జేవుడిపాడు పాలెంలో అందరూ కూడా అంతా మన సోదర సోదరుమణులే అందరూ ఈ ప్రాంతంలోనే మనం కష్టపడి పని చేసుకుంటాం. కానీ రైతుల గురించి ఆలోచించి నిలబడిన ప్రభుత్వం మాత్రం ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత డబ్బుతోటి ఎంత గొప్ప ఆలోచనతోటి కౌలు రైతుల గురించి ఆయన పాపం ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో ఆ కుటుంబాలను ఆదుకుందామని ప్రతి కౌలు రైతుకి 1,00,000 రూపాయలు ఆయన సొంతంగా 5 కోట్ల రూపాయలు వెచ్చించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో మేము పర్యటించి ఇచ్చాం. అసలు గుంటూరు జిల్లాలో కూడా ఆత్మహత్య చేసుకున్నారంటే ఎవరు నమ్మలేరు. తూర్పుగోదావరి జిల్లాలో కూడా కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అటువంటి పరిస్థితులు ఉంది. ఈ రోజున రైతాంగం నష్టపోతుంది. మనకి ఈ రోజున ఎక్కువగా ఉపాధి కల్పించేది రైతాంగం, రైతు సోదరులే. రైతే రాజు, రైతే రాజ్యం అని చెప్తారు. కానీ రైతు గురించి ఏ ప్రభుత్వం కూడా ఇప్పటివరకు ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళకి భవిష్యత్తు కల్పించాలి, భరోసా కల్పించాలనే భావన కలగడం లేదు. ఆ విధానాలు మారాలి. ఉమ్మడిగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ రేపటి రోజున ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక మంచి ప్రణాళికతోటి ముందుగా మన రైతన్నకి 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం రైతు భరోసా కింద మనం ఇచ్చే ఆర్థిక సాయం ఏదైతే ఉందో మొట్టమొదటిసారి నిన్నే మీరు చూశారు, మందడంలో జరిగిన మీటింగ్ లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు. రైతుల్ని కాపాడుకునే విధంగా ఆ 20,000 రూపాయలు కూడా కౌలు రైతులకి వర్తించేటట్టు ఒక నిర్ణయం తీసుకుని మనం ముందుకు వెళ్ళబోతున్నాం. ఇది చాలా చారిత్రకమైన నిర్ణయం ఇది. ఎందుకంటే ఈరోజు 80% వ్యవసాయం చేసేది పాపం కౌలు రైతులే. కానీ కౌలు రైతులు ఎక్కడ గుర్తించడం లేదు. సిసిఆర్సి కార్డుల కోసం ఎంత ఇబ్బంది పడుతున్నారో మీ అందరికి తెలుసు. కానీ ఈ రోజున ఒక నిర్ణయం ఏం తీసుకున్నామంటే కేవలం గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామ సభలో తీర్మానం చేసి ఇతను కౌలు రైతు, ఇతనికి ఇంత విస్తీర్ణం ఉంది, ఈయన కష్టపడి పని చేసుకుంటున్నాడంటే సామాన్య రైతులకు ఇచ్చే ఈ లబ్ధి ఏదైతే ఉందో ఆ కార్యక్రమం ద్వారా అదే ఇతనికి కూడా వర్తించేటట్టు, కౌలు రైతులు కూడా వర్తించేటట్టు నిర్ణయం తీసుకున్నాం. అట్లా ఆలోచించుకుంటూ రేపటి రోజున ఒక మంచి ప్రభుత్వం తీసుకురాబోతున్నాం. సంక్షేమం చేస్తాం, అభివృద్ధి చేస్తాం, నిజాయితీగా పనిచేస్తాం. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మన గ్రామీణ ప్రాంతాల్లో మన యువతకు ఒక చక్కటి భవిష్యత్తు కల్పించే విధంగా, వాళ్ళు కూడా ఉపాధి అవకాశాలు కల్పించుకునే విధంగా మనందరం కష్టపడి పనిచేద్దాం. ఇప్పుడే పెద్ద ఆయన ఒక ఆయన తెలుగుదేశం పార్టీని ధనంజయ గారు మీరు చాలా సంతోషం. ఆయన రెండు మంచి మాటలు చెప్పారు. ఏంటంటే ఏదైతే మనం ఈ ప్రాంతంలో ఎక్కువగా ఎదురు చూసేది ఏంటి? అభివృద్ధి. కష్టపడుతున్నాం మనం, ప్రతి కుటుంబానికి ఆదుకుంటున్నారు. మహిళల పాప రూపాయి రూపాయి భద్రత పరుచుకుని బిడ్డలు చదివించుకుంటున్నారు. ఎంతో మంది బీటెక్లు చదువుతున్నారు, ఎంతో మంది ఉన్నత పదవులకు వెళ్తున్నారు, చదువులకు వెళ్తున్నారు, ఇతర దేశాలకు వెళ్తున్నారు. మన సొంత ప్రాంతాన్ని నుంచి మనకి శ్రీనివాసరావు గారు ఉన్నారు ఈ రోజున ఇక్కడ. ఆయన అమెరికాలో స్థిరపడి ఎంతో మందికి ఉపాధి కల్పించి ఆయన ఒక నిజాయితీగా మన సమాజానికి మనం ఉపయోగపడాలి, మన దేశానికి మనం ఉపయోగపడాలి అనే ఆలోచనతో ఆయన 3 నెలలకు ఒకసారి మన రాష్ట్రానికి, మన దేశానికి వచ్చి ఏదో విధంగా మన కార్యక్రమాన్ని ముందుకెళ్లాలని తపన పడే వ్యక్తి. ప్రజారాజ్యం పార్టీ అప్పుడు కూడా మీరు చూశారు, చాలా మంది సమర్థించారు, బలపరిచారు, కష్టపడ్డారు మీరందరూ కూడా. కానీ ఆ రోజులకి ఇప్పటికి తేడా ఏంటంటే ఇటువంటి పరిపాలన మనం ఎప్పుడు చూడలేదు. ఇది కావాలని కొంతమందిని ఇబ్బంది పెట్టడానికి కేసులు పెట్టి ప్రతిపక్షంలో అసలు పార్టీలే ఉండకూడదు, ప్రజాస్వామ్యం ఉండకూడదు అనే ఆలోచనతో వీళ్ళు పనిచేస్తున్నారు. దాన్ని మనం వ్యతిరేకించాలి. ముక్త కంఠంతో నిలబడండి. ముందు ప్రజాస్వామ్య ప్రక్రియలో మీరు పాల్గొనండి. ఏ పార్టీ అయినా సరే ఈరోజు జనసేన పార్టీ మీ ముందు ధైర్యంగా ఎందుకు నిలబడిందంటే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆ భరోసా మనం ఇవ్వగలుగుతున్నాం. ఎవరు జెండా మోసినా మీకు ఆ భరోసా ఇస్తాం. ఈ రోజున భారతదేశంలో ఏ పార్టీ చేయని కార్యక్రమం పార్టీ కుటుంబ సభ్యులుగా మనం భావించుకుని ఎవరికైనా ఆపద జరిగి పాపం మృతి చెందితే జనసేన పార్టీ వాళ్ళ కార్యకర్తలకి ఈ రోజున గర్వంగా మేము వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం జనసేన పార్టీ నుంచి ఇవ్వగలుగుతున్నాం. ఏ పార్టీ కూడా ఈ రోజున అటువంటి కార్యక్రమం చేయడం లేదు. ఎందుకంటే అటువంటి ఆలోచనలు కలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వర్తమాన రాజకీయాల్లో ఎవరు కూడా అట్లా ఆలోచించలేదు. నిలబడుతున్నాం. ఎందుకంటే మాకు తెలుసు మీ సమస్యలు ఏంటి, మీకు పడుతున్న కష్టాలు ఏంటి, ఏ విధంగా మిమ్మల్ని ఆదుకోవాలనే ఆలోచనతోటి మేము చేసుకుంటూ వస్తున్నాం. నిలబడండి. వేమూరు నియోజకవర్గంలో కూడా రేపటి రోజున అభ్యర్థి ఎవరైనా సరే మీరందరూ కూడా కష్టపడి గెలిపించి ఒక మార్పు తీసుకురావాలి. ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. ఉమ్మడి ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి మనం. నేను అనేక సందర్భాల్లో వేమూరు నియోజకవర్గంలో కూడా నేను ఆ ప్రాంతాల్లో పర్యటిస్తున్నప్పుడు, ఎందుకంటే నాకు తెనాలి నియోజకవర్గంలో గ్రామాలు కొన్ని కలిసి ఉంటాయి, ఆ ప్రాంతాల్లో పర్యటిస్తున్నప్పుడు నేను కూడా చాలా బాధపడతాను. పెసర్లంకలో కానీ ఆ గ్రామాల లంక గ్రామాల్లో కానీ రోడ్ల పరిస్థితి అధ్వానంగా, కేవలం ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి మన అభివృద్ధి కార్యక్రమాలు చేయకూడదని గత 10-15 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పెట్టారు. అది చాలా తప్పు. సమాజంలో ప్రతి ఒక్కరిని ఒకే విధంగా చూడాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. మనం మన పల్లెల్లో కూడా మనం ఎస్సీ ప్రాంతాల్లో కూడా చక్కగా మన సీసీ రోడ్లు వేయాలి.
ఓసీలు ఉన్న చోట కూడా మనం అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, బీసీలు ఉన్న చోట కూడా మనం అదే విధంగా అభివృద్ధి చేసుకోవాలి తప్ప ఒక గ్రామాభివృద్ధి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు సమిష్టిగా అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళాలి అనే భావన ప్రతి ఒక్కరు రావాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ధైర్యంగా నిలబడండి. సమయం వచ్చింది. కేవలం 70 రోజులు మాత్రమే ఉంది మనకి ఇంకా ఎన్నికలకి. ఈ 70 రోజుల్లో మీరు ఏదైతే కష్టపడి పాపం ఎదుర్కొన్నారో కొన్ని సమస్యలు, ఆ సమస్యలు అధిగమించడానికి మీ వెంట పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నిలబడుతుంది. అదే విధంగా పొత్తులో భాగంగా ధర్మాన్ని మనం పాటించాలి. ప్రతి ఒక్కరూ కూడా మనం ఎవరైతే ఇక్కడ అభ్యర్థి నిలబడతారో తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి ఎక్కడున్నా కూడా మీరందరూ కూడా కలిసికట్టుగా ఉమ్మడి ప్రణాళికతోటి ముందుకెళ్తున్నాం. సమిష్టి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి వర్తమాన ఆలోచనలు, ఈ రెండు కలుపుకొని చక్కటి ప్రభుత్వం స్థాపించబోతున్నారు రాబోయే రోజుల్లో. ఆ ప్రభుత్వం ద్వారా మీ జీవితాల్లో ఖచ్చితంగా మార్పు వచ్చినట్టు మీ అందరం కూడా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, ఎంతో చక్కగా మనం మన జెండాను మనం ఆవిష్కరించుకున్నాం. ధైర్యంగా గర్వంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఒక మార్పు తీసుకొచ్చే విధంగా మీరందరూ కూడా కష్టపడతారని కోరుకుంటూ చక్కటి అవకాశం కల్పించినందుకు గ్రామ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై జనసేన.
ఇదిలా ఉంటే అదే నియోజకవర్గంలోని కాకర్లమూడి గ్రామానికి పెద్ద సంఖ్యలో జన సైనికులు నాదెండ్ల మనోహర్ను మోటారు సైకిళ్ల ర్యాలీతో తీసుకెళ్లారు. ఆ గ్రామంలో కూడా జనసేన జెండాను ఆయన చేతుల మీదుగా ఆవిష్కరించారు. పెద్ద ఎత్తున పూలమాలలు, శాలువాలతో స్వాగతం పలికారు. పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో వైసీపీ నుండి జనసేన పార్టీలోకి చేరేందుకు వచ్చిన వారికి నాదెండ్ల మనోహర్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. అనంతరం సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ఆధ్వర్యంలో రైతు భరోసా కింద రైతులకు 20,000 రూపాయలు ఇవ్వాలని చంద్రబాబు ప్రకటిస్తే దానికి పవన్ కళ్యాణ్ కౌలు రైతులకు కూడా 20,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకుని ప్రకటించారని, ఇది రాబోయే మా ప్రభుత్వంలో అమలు జరుగుతుందని చెప్పారు.
ఓరన్న మాయన్న సీమలోని సిన్నన్న జనసేన జయ్యని జెండా ఎత్తు, పవనన్న సయ్యని కథమీ తొక్కు, మతిలేని పాలనకి మంటే పెట్టు, మన బతుకులు మార్చే దండోరా కొట్టు. పరశురాముడొచ్చినాడు రో చూడన్న, ప్రజల కొరకు నిలిచినాడు రో పవనన్న, సింహమై కదిలినాడు రో మాయన్న, రాజుగాసు కోటు వెయ్యరో పెద్దన్న.
ఓలప్ప మాయప్ప ఉద్దానం గున్నప్ప ఉద్దానం రోగుల ఉసురులు పోతే ఆ కిడ్నీ రోగుల అండగా నిలిచి ఆ భవన కార్మికుల ఆకలి చూసి ఆ బాధలు తన బంటూ తన సొంతము చేసినాడు. పరశురాముడొచ్చినాడు రో చూడన్న, ప్రజల కొరకు నిలిచినాడు రో పవనన్న, సింహమై కదిలినాడు రో మాయన్న, గాజు గ్లాసు కోటు వెయ్యరో పెద్దన్న. పరశురాముడొచ్చినాడు రో చూడన్న, ప్రజల కొరకు నిలిచినాడు రో పవనన్న. ఓలమ్మ చిన్నమ్మ కోనసీమ పెద్దమ్మ, లెక్కలేని పాలనలోన ముక్కలైన చెల్లెల కోసం ఈ దిక్కుమాలిన రాజ్యంలోన అరే అన్నదాతల ఆయువు కోసం అండదండ నిలిచినాడు, అక్రమాలు కడిగినాడు. పరశురాముడొచ్చినాడు రో చూడన్న, ప్రజల కొరకు నిలిచినాడు రో పవనన్న, సింహమై కదిలినాడు రో మాయన్న, గాజు గ్లాసు కోటు వెయ్యరో పెద్దన్న.
నేను చాలా గర్వంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఒక అవకాశం కల్పించినప్పుడు ఆ పదవిని అలంకరణ కోసమో స్వార్థం కోసం వాడుకునే వ్యక్తిని కాదు నేను. ఆ పదవిని మన ప్రజల కోసం వాడాను. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని నేను కష్టపడ్డాను. ఏ గ్రామంలో చూసినా రోడ్లు వేసాం, ఏ గ్రామంలో చూసినా మంచినీటి సౌకర్యం తీసుకొచ్చాం. ఆ రోజు రక్షిత మంచినీటి పథకం తీసుకొస్తే మా గ్రామాలకు ఎందుకు అవసరం అని అనుకున్నారు, కానీ తెలియదు వాస్తవంగా మనకి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఇక్కడ ఉన్న భూగర్భ జలాలు బాగా కలుషితం అయిపోయినాయి, అనేక సమస్యలు ఉన్నాయి ఇక్కడ అనేది చాలా మందికి తెలియక మన ఇంట్లో వేసుకున్న 30 అడుగుల పంపులతోటి మనం నీళ్లు తాగుతూ ఉంటే మన ఆరోగ్యాలు చెడిపోతూ ఉన్నాయి. ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వంలో ఉమ్మడి మేనిఫెస్టో ఏదైతే మేము ప్రణాళిక సిద్ధం చేశామో అందులో భాగంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ మీకు మాట ఇస్తుంది, ఇంటింటికి కొలాయి నీళ్లు అందించేటట్టు ఒక నిర్ణయం తీసుకుని దానిపైన డబ్బులు వెచ్చించి తీసుకురాబోతున్నాం మీ అందరికీ కూడా. ఎలక్షన్ల ముందు ఒక మాట, ప్రభుత్వంలో వచ్చిన ఒక మాట చెప్తే మన ప్రాంతానికి మనం నష్టం కలిగించుకుంటున్నాం. ఏ ఒక్క యువకుడికైనా, ఇంతమంది యువకుడు ఉన్నారు, ఎవరైనా చెప్పండి మీకు ఏమైనా ఉద్యోగ అవకాశాలు వచ్చినాయా? ఏమైపోయింది మీ జాబ్ క్యాలెండర్? ఏమైపోయింది మెగా డిఎస్సి? సిగ్గు లేకుండా ఇప్పుడు మంత్రి ప్రకటన చేస్తున్నాడు, వచ్చే వారం మెగా డిఎస్సి ప్రకటిస్తారంట. నువ్వు ఉండే పుణ్యకాలమే ఇంకో నెల రోజులు. ఈ నెల రోజులు నువ్వు ఏం చేయగలుగుతావు? నువ్వు ఉద్యోగం ఎక్కడి నుంచి తీసుకొస్తావు చెప్పండి. ఇంత మూర్ఖంగా వీళ్ళు ఆలోచించి ఎవరి గురించి కూడా పట్టించుకోలేదు, ప్రతి వర్గానికి దెబ్బ కొట్టారు. ఇవాళ ఈ రోజున ప్రభుత్వంలో పనిచేసే అధికారులు, అదేవిధంగా ప్రజలు, రైతులు, మహిళలు, విద్యార్థులు అందరూ కూడా ఈ సమస్యలు ఎదుర్కొని చెప్పుకోలేని పరిస్థితుల్లో బతుకుతూ ఉన్నారు. నిలబడండి, దయచేసి మీ ఓటు విలువ గురించి మీరు ఒకసారి అర్థం చేసుకోండి, ఇంకోసారి పొరపాటు చేయబాకండి. ఎందుకంటే రేపటి రోజున ఈ మార్పు అనేది మన రాష్ట్రం కోసం, వ్యక్తుల కోసం కాదు.
పదవుల కోసం కాదు. ఖచ్చితంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాగానే మనం చేపట్టే కార్యక్రమాలు 100కి 100% నిజాయితీగా వీళ్ళు చేసిన తప్పులన్నీ కడిగి ఒక అద్భుతమైన ప్రణాళికతోటి ఒక మంచి ప్రభుత్వం స్థాపించబోతున్నాం. ఈ ప్రాంతాన్ని మనం సస్యశ్యామలంగా చేద్దాం. మరొకసారి రైతుకి అండగా నిలబడేటట్టు భరోసా చేద్దాం. అంతేగాని రైతన్నే రాజ్యం, రైతే రాజ్యం అని చెప్పుకుంటూ వచ్చి ఇప్పటి వరకు ఒక్క ప్రాజెక్ట్ కూడా చేయలేదు. పోలవరం దుర్మార్గంగా వీళ్ళు పూర్తిగా ఆ ప్రాజెక్ట్ని చంపేశారు. పోలవరం గురించి మాట్లాడే నాదుడే లేదు ఈ రోజున. ఎన్నిసార్లు ఇదే ముఖ్యమంత్రి శాసనసభలో పోలవరం గురించి చెప్పాడు చెప్పండి. వచ్చే ఖరీఫ్ కల్లా పోలవరం నేను ప్రారంభిస్తున్నా అని చెప్పి 2020లో ఆయన మాట ఇచ్చాడు. ఇది 2024 ఏమైపోయింది? ఈ రోజున ఒక మంచి ప్రణాళిక మీ ముందు తీసుకొచ్చి ప్రతి చేతికి పని, ప్రతి పంటకు నీరు అనేది జనసేన నినాదం. ఈ నినాదంతో ప్రతి గ్రామాల్లో కూడా అన్నిటికన్నా ముందు మనం చేయాల్సింది మన కాలువలు బాగు చేసుకోవాలి. ఎన్ని సంవత్సరాలు అయిపోయింది చెప్పండి మన పంట కాలువలు బాగు చేసి? ఎంత కష్టపడుతున్నారు రైతులు, సిగ్గు లేకుండా రైతులు సొంత డబ్బుతోటి పాపం డబ్బులు ఇచ్చి పనులు చేయించుకుంటుంటే ప్రభుత్వం నుంచి మాత్రం స్పందన లేదు. మొన్న కురిసిన వర్షాల వలన గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఎక్కువగా నష్టపోయింది. ఎందుకంటే మన కాలువలు సరిగ్గా లేవు కాబట్టి. పడిన వారం వర్షం అలాగే 5 రోజులు వారం రోజులు ఉండిపోతే పొలాల్లో పంట నష్టం ఎక్కువగా చాలా భారం రైతులపైనే పడింది తప్ప ప్రభుత్వానికి మాత్రం ఏమీ కాలేదు. నిలబడండి దయచేసి. నేను ఈరోజు ఈ గ్రామీణ ప్రాంతాల్లో తిరగలిగా అంటే నేను నాకు అదృష్టవంతుడు భావించుకుంటున్నాను. ఇక్కడే మా తండ్రి గారు నాదెండ్ల భాస్కరరావు గారు 1983లో శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత రాష్ట్రానికి ఆయన ఆర్థిక మంత్రిగా చాలా అద్భుతమైన కార్యక్రమాలు ఆ రోజు తీసుకొచ్చారు. దాని తర్వాత ముఖ్యమంత్రిగా కూడా మన ప్రాంతానికి ఆ రోజున షుగర్ ఫ్యాక్టరీ తీసుకొచ్చి జంపన్లో ఆయన చేసిన కార్యక్రమాలు చాలా రైతుకు ఉపయోగపడే విధంగా ఆయన నిలబడ్డారు. పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. రైతులు ప్రత్యేకంగా మీరు ఆలోచించాల్సింది ఏ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది ఈ ప్రభుత్వం. పట్టాదారు పాస్బుక్లు కూడా ఈ ప్రభుత్వం చేసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు పెట్టుకున్నారు తప్ప మీకు ఎవరు కూడా న్యాయం చేయలేదు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ రోజున అనేక సందర్భాల్లో సమస్యలు ఉన్నాయని చెప్పుకునే కూడా వినే పరిస్థితులు కూడా ఎవరు లేరు. దాన్ని మీరు గమనించండి. మార్పు తీసుకొద్దాం. ఒక చక్కటి ప్రభుత్వం రేపటి రోజున చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి వర్తమాన ఆలోచనలు రెండూ కలుపుకొని మనం అద్భుతంగా పరిపాలించుకుంటూ మన ప్రజలకి మేలు చేస్తామని ఈ సందర్భం తెలుపుకుంటూ.
ఆ తర్వాత జముడుపాడు గ్రామానికి బయలుదేరి వెళ్ళారు. అక్కడ బీజేపీ నాయకులు, శాస్త్రవేత్త చందు సాంబశివరావు ఫామ్ హౌస్కు మనోహర్ చేరుకున్నారు. చందు సాంబశివరావు ఆహ్వానం మేరకు మనోహర్ వెళ్ళి ఆయన కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులతో కలిసి కొద్దిసేపు ముచ్చటించారు. వారితో కలిసి ఫోటోలు దిగారు. తదనంతరం తెనాలి బయలుదేరి వెళ్ళిపోయారు.
ఓరన్న మాయన్న అలుపొచ్చిన ఆంధ్రన్న, అష్ట కష్టాలు పాలు అవ్వొద్దన్నా, ఈ రక్కసులి వలలో చేప అవ్వొద్దన్నా, మన పిల్లల బతుకు బాగు చూడాలన్నా, ఆంధ్రుడు అని అనిపించు, ఆంధ్రుడు అని అనిపించు, పవనన్నను గెలిపించు. జనసేన పాలన వస్తే మాయన్న జనం పాలన వస్తుందన్నో పెద్దన్న. జనసేన పాలన వస్తే మాయన్న జనం పాలన వస్తుందన్నో పెద్దన్న. పరశురాముడొచ్చినాడు చూడన్నా, ప్రజల కొరకు నిలిచినాడు పవనన్న, సింహమై కదిలినాడు మాయన్న.